మరియు బేబీ రామ్తేజ్ గౌడ్ జ్ఞాపకార్థంగా రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు పదవ తరగతి బ్యాచ్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ బ్యాచ్ యొక్క ఈ బ్యాచ్కు మరియు దీన్ని ఆర్గనైజేషన్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ కలవాలనుకుంటే ఎక్కడైనా ఫంక్షన్ హాల్లోనూ కానీ, లేకుంటే ఫామ్ హౌస్లో కానీ, లేకుంటే ఒక ఆనందం కోసం కలవాలని అనుకుంటారు. కానీ మీరు మీ టెన్త్ క్లాస్ బ్యాచ్మేట్ యొక్క విషాదాన్ని పది మందికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలామందికి దారి చూపే విధంగా ఉన్నది. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు ఇంకా భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఒక యాభై మందితో ప్రారంభమైంది. ఇది ఇంకా కొంత కొన్ని వందల మందితోటి చేయాలని కోరుకుంటున్నాను. కేవలం ఈ ముద్విన్ విలేజ్ కాకుండా ఈ పక్క విలేజ్లో కూడా మీరు ఈ రక్తదాన శిబిరం గురించి ఒకరోజు ముందు పేపర్ నోటిఫికేషన్ కానీ మీకు ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా కొంతమంది ఇంకా ముందుకు రావడానికి అవకాశం ఉంటుండే. ఇది మొదటి అడుగు కాబట్టి మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను ఈ చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు. మరియు ఇంకొకటి ఏంటంటే, ఈ క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరమైన స్థాయిలో వ్యాపిస్తున్నది. అంటే డాక్టర్లు మాట్లాడేది ఏంటంటే, ఇంతకుముందుకు మొత్తము మనము మెటల్స్ అంటే ఏంటి, స్టీల్ కానీ రాగి కానీ వీటిలలో మనము వాడుకోవడం జరిగేది. మన ఇంట్లో బకెట్లు కానీ బిందెలు కానీ గ్లాసులు కానీ ఎక్కడ చూసినా సరే మనకు అయితే గాజు గ్లాసులు కానీ ఉంటుండే. కానీ ఇప్పుడు మనకు మారినటువంటి పరిస్థితులు మరియు మన యొక్క జీవన వాతావరణంలో ఏమైపోయిందంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి మనం వాడే బ్రష్, మనం వాడే పేస్ట్, మనం వాడే పేస్ట్ ప్యాక్ చేసే దగ్గర నుంచి సబ్బులు, సబ్బుల ప్యాకింగు, బకెట్లు, బకెట్ల మనం వాడే హీట్ వాటరు, మనం ఏదైతే హీట్ వాటర్ కోసం వాడుతున్నామో అది, జగ్గులు, మనం తాగే గ్లాసులు, మన బిందెలు, మన వాటర్ పట్టుకొచ్చినటువంటి క్యాన్లు, అంటే ఈ విధంగా మనము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా వాడే ప్రతిదీ కూడా plastic అయిపోయింది. మనం ఫుడ్ ప్యాకింగ్ చేసుకోవాలన్నా ప్లాస్టికే, మనం ఛాయ్ తెచ్చుకోవాలన్నా ప్లాస్టికే, మనం ఛాయ్ తాగాలన్నా కప్పు ప్లాస్టికే. అయితే అది అందరూ తాగుతున్నారు, మనం తాగుతున్నాము అనే ఒక కాన్సెప్ట్ ఉంది. కానీ దీనివల్ల మనకి ఎంత ఎఫెక్ట్ బాడీలోకి వెళ్తుంది. ఎందుకంటే మనకు బాడీని కల్మషం చేసేవి రెండే, ఒకటి అయితే ముక్కు నుంచి పోవాలా, లేదంటే నోరు నుంచి పోవాలా. ఈ రెండే మన బాడీని కలుషితం చేస్తాయి. ఈ ముక్కు తోటి పోయేదానికి మనకి సంబంధం లేదు. ఎందుకు లేదంటే మనం రోడ్డు మీద పోతాం, దుమ్ము ధూళి, ట్రాఫిక్, పొల్యూషన్ ఇదంతా ఉంటుంది. కాబట్టి అది మనం కంట్రోల్ చేయలేము. ఒక మాస్క్ పెట్టుకుంటున్నాం లేకుంటే ఇంకేదో పెట్టుకుంటే మనం కంట్రోల్ చేయగలం. కానీ ఈ నోటి నుంచి ఏదైతే మనం తీసుకుంటున్నామో, మన బాడీలోకి తీసుకుంటున్నామో అదనేది మనము కంట్రోల్ చేసుకున్నటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మీకు నేను ఒకటే చెప్తా ఏంటంటే, మేజర్గా plastic అనే దాన్ని ఎంతవరకు వీలైతే మనము వందకు వంద శాతం అనేది నిర్మూలించలేము. కాకపోతే మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు దాన్ని నిర్మూలించగలిగేటువంటి మనకు ఉంటుంది. మన ఇంట్లో ఉండే బిందెలు plastic తీసేసేయండి, మనకు స్టీల్ బిందెలు తెచ్చుకోండి, మనం తాగే గ్లాసులు స్టీల్ తెచ్చుకోండి, మనం వాడే బకెట్లు రాతండి బకెట్లు కానీ లేకుంటే మనం వాడే మగ్గులు కానీ ఏమైందంటే మనం బాగా హీట్ చేసినాక మనం వాటర్ పోయడం పోయడమే డైరెక్ట్ బకెట్లో పోస్తాం హీట్లో. అంటే మొత్తం కరగపోవచ్చు కానీ దాంట్లో ఎంతో ఒక వన్ పర్సెంట్ అయితే మెల్టింగ్ అనేది వస్తుంది. అది బాడీ మీద పడితే అది క్యాన్సర్ అనేది ఏంది, అది ఒక బ్లడ్కో లేకుంటే ఒక బాడీకో ఒక దానికి సంబంధించింది కాదు. అది స్కిన్ స్కాన్ స్కిన్ క్యాన్సర్ ఉండొచ్చు, లంగ్ క్యాన్సర్ ఉండొచ్చు, బ్లడ్ క్యాన్సర్ ఉండొచ్చు, బ్రెయిన్ క్యాన్సర్ ఉండొచ్చు, అంటే బోన్ క్యాన్సర్ ఉండొచ్చు, నేరో క్యాన్సర్ ఉండొచ్చు. అంటే కొన్ని వందల రకాల క్యాన్సర్స్ అనేవి బాడీలో ఫామ్ అవుతున్నాయి. అంటే ఒకటే సరే ఇప్పుడు నెత్తికే వస్తుంది లేకుంటే లివర్కే వస్తుంది అనేది ఇక్కడ లేదు. అంటే క్యాన్సర్స్ అనేది చాలా రకాలు ఉంది, చాలా వెరైటీస్ ఉంది. అది ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ పోతుంది అనేది కూడా మనకు తెలుసలేదు. కాబట్టి మనము మ్యాక్సిమం ఎంత వీలైతే అంతవరకు ఈ plastic వాడకం తగ్గించుకోవాలా. ముఖ్యంగా మగవాళ్ళు ఏం చేస్తారంటే బయట ఉంటారు, టైంపాస్ కావాలంటే పోయి ఫస్ట్ ఛాయ్ తాగుతారు, అర్థమైందా? plastic జగ్గులో నీళ్ళు తాగుతాం, అది ఎండకు పెట్టి ఉంటుంది. ఇప్పుడు హోటల్లో పోతే ఏముంటుంది, అంత ఓపెన్గా పెడుతున్నారు, ఆ జగ్గులో వాటర్ పోసి పెడతాడు వాడు, ఉదయం పోసి పెడితే ఎండకు ఎండ అత్త కూడా మెల్టింగ్ అయిపోతుంది దాంట్లో, మనకు తెలియకుండానే ఆ plastic అనేది ఆ వాటర్లో కలిసిపోతుంది. మనం తాగే కప్పులల్లో వాడు వ్యాక్స్ అనేది వేస్తాడు. ఆ వ్యాక్స్లో పోయగానే ఏమవుతుందంటే వాటర్ పేపర్ లీక్ కాకుండా ఉండడానికి వ్యాక్స్ రుద్దుతారు దానికి. ఆ వ్యాక్స్ కూడా కెమికల్. మనం తినే ఫ్రూట్స్ మంచిగా ఫ్రెష్గా కనబడడానికి, అది డ్యామేజ్ కాకుండా ఉండడానికి దాని మీద మైనం రుద్దుతాడు, వ్యాక్స్ రుద్దుతాడు, అది కూడా క్యాన్సర్ కారకమే. మనం ఇది అది అనేది ఏమీ లేదు. మనము తినే తిండి, మనము తాగే నీళ్ళు, మనము వాడే బట్టలు ఏదున్నా సరే అది మొత్తము plastic అవుతుంది. అట్లాగనే పశువులు, ఈ మన మనకు మన జనం మధ్యలో తిరిగే కుక్కలు, ఇంకా బర్రెలు, మేకలు, ఇవన్నీ ఏం చేస్తున్నామంటే మనం వాడేటటువంటి ఫుడ్ని మనం వాడేటువంటి ఫుడ్ని ఏం చేస్తున్నామంటే ఏదైనా సరే అది ప్యాకెట్ల కవర్లలో కట్టి పడేస్తున్నాం. ఇది చాలా ప్రమాదకరమైనది ఏంటంటే మనం మిగిలినటువంటి అన్నం కానీ, లేకపోతే మనం మిగిలినటువంటి కూరగాయలు కానీ, లేకపోతే కూరలు కానీ, లేకపోతే పండ్లు కానీ, పండ్ల తొక్కలు కానీ ఏం చేస్తున్నామంటే అన్ని కవర్లలో కట్టేసి ఆ కవర్లో ఒక కవర్, కవర్లో ఇంకో కవర్, ఇంకో కవర్ వేసేసి అన్నీ ఒక పెద్ద కవర్లు వేసేసి అది దూరంగా విసిరేస్తాం. ఎక్కడ విసిరేస్తాము? ఒక చెత్త విసిరేసే దగ్గర విసిరేస్తాం. ఇంత ముందుకేమో మనకు గడ్డి ఎక్కడ పడితే అక్కడ గడ్డి దొరుకుతుండే. ఎక్కడంటే మనకు పశువులు కానీ మేకలు కానీ గడ్డి తినడానికి అవకాశం ఉంటుండే, అక్కడ పోయి గడ్డి తింటుండే. ఇప్పుడు ఈ గడ్డి ప్రాంతాలన్నీ ఏమైపోయినాయంటే చెత్త ఏరియాలు అయిపోయినాయి. మనం ఊరవతల చెత్త వేసేస్తే ఏమైందంటే ఆ పశువులన్నీ అక్కడికే వచ్చేస్తున్నాయి. ఆ దాంట్లో ఉన్న స్మెల్కి అది తినాలని ప్రయత్నం చేసి అది విప్పుకోలేదు కాబట్టి ఏం చేస్తుంది అంటే దాన్ని అట్లే నవలడము, దాంతోపాటు సరే అది పది కవర్లలో ఒక కవర్లోకి వెళ్ళి తినడానికి ప్రయత్నం చేసినా కానీ ఒక కవర్ అయితే దాని బాడీలోకి పోతుంది. ఆ బాడీలోకి పోయినప్పుడు అది బాడీలోకి పోయేసి అది దానికి డైజెషన్ కాక అది తెలవకుండానే దాంట్లో కొన్ని పదార్థాలు బాడీలోకి ఇంకిపోయి దాని పాలు మనం తాగి దాంతో కూడా మనం క్యాన్సర్ తెచ్చుకొని ఇది కూడా చాలా ప్రమాదకరమైనటువంటి. ఇది ఏ ఒక్కరు నిర్ణయం తీసుకుంటే కాదు, లేదంటే ఏ ఒక్కరు ముందుకు వస్తే జరిగేది కాదు. ఇది ప్రతి ఒక్కరు మన పిల్లలకి, మన గ్రామానికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం ఎంతవరకు వీలైతే అంతవరకు మనము ఈ విజ్ఞానాన్ని వాళ్ళకి అందించడం ద్వారా ఏమవుతుందంటే మనం నలుగురికి మంచి చేసిన అవుతాం. ముఖ్యంగా plastic అనే దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొత్త కొత్త టెక్నిక్స్ వస్తున్నాయి. ఏంటంటే ఇప్పుడు మనం plastic కవర్ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేయాలా, ఉదాహరణకి పాల ప్యాకెట్లు కొన్ని లక్షల పాల ప్యాకెట్లు రోజు మనకు మార్కెట్లోకి వచ్చేస్తాయి. మనం కట్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే మొత్తం పైన కట్ చేసేస్తాం, దాన్ని plastic పడేస్తాం. కింద ఒక plastic కవర్ ఉంటుంది, అది రీసైకిల్కి పోతుంది. కానీ ఏదైతే కట్ చేస్తామో ఆ చిన్న ముక్క కానీ అది కానీ ఏమవుతుందంటే అది మట్టిలో కలిసిపోతుంది. అంటే ఇప్పుడు మనం పా పాల ప్యాకెట్ కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే దానికే జాయింట్ ఉంటే కట్ చేయాలి. ఉదాహరణకి ఎట్లుంటుంది అనుకోండి, ఇక్కడ కట్ చేయాలనుకున్నప్పుడు ఈ మధ్యలో కట్ చేసేస్తాం, అంటే ఈ పీస్ అనేది దీనికే ఉంటుంది. దాని మీద ఏంటంటే రీసైక్లింగ్ పోయేటప్పుడు ఈ పీస్ కూడా దాంతోపాటు పోవడం జరుగుతుంది. వాటర్ తాగుతాం. ఇప్పుడు ఫ్యాషన్ బాగా ఎక్కువైపోయింది అంటే అన్ని వాటర్ బాటిల్స్ అన్ని వాటర్ బాటిల్ తాగుతున్నాము, దాని మీద ఉండే క్యాప్స్ ఏం చేస్తున్నాము, తాగుతాం, పడేస్తాం. ఇదేమో ఒక దిక్కు పడిపోతుంది క్యాప్, క్యాప్ ఒక దిక్కు పడిపోతుంది. అంటే రీసైక్లింగ్కి ఆ క్యాప్ అనేది దొరకపోవచ్చు, మట్లగానే ఎక్కడైనా పోతుంది. దాన్నే దగ్గరికి వచ్చేసి అది దాంట్లో ఆ మూతనే దాంట్లో వేసేసి బాగా క్రష్ చేసేసి ఒక మూ వేసి ఒక దగ్గర పడేసినా కానీ ప్రాబ్లం ఉండదు. లేదంటే బాటిల్ మొత్తం బాగా క్రష్ చేసేసి దాని మూతని దానికే పెట్టేసేస్తే ఏమవుతుందంటే దాని సైజ్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది దాంట్లో వాటర్ పోవు, లేకపోతే దాంట్లో డస్ట్ పోదు. రేపు రీసైక్లింగ్ ఈ బాటిల్స్ అన్ని రీసైక్లింగ్ పోతాయి, మన తెలియకుండానే పొద్దున్నే చెత్తోడు వస్తాడు, అన్ని కొన్ని లక్షల బాటిల్స్ అన్ని తీసుకొని పోతాడు. వాడు రీసైక్లింగ్ చేయాలంటే ఏముంటుంది, వాడు ఎక్కువ సర్ఫ్ వాడాల్సి వస్తుంది, ఎక్కువ కెమికల్స్ వాడాల్సి వస్తుంది. అదే బాటిల్ నీట్గా ఉందనుకోండి, వాడు వాడే కెమికల్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనము ఎప్పుడు వాటర్ కవర్ చేసినా. ఇంకోటి ఏంటంటే మనం కూరగాయలు పోతాం. కూరగాయలకు పోయినప్పుడు కూడా ఏం చేస్తామంటే మనం ఇంటికి నుంచి పోతాం కదా, అక్కడే షాప్ ఉంటుంది, ఏడనే ఉంటాం, కానీ మనం ఒక బ్యాగ్ మాత్రం తీసుకోము. మనము మటన్ దేనికి పోతాం, చికెన్ తెచ్చుకొని పోతాం, లేకపోతే వెజిటబుల్ తెచ్చుకొని పోతాం. ఇంట్లో మంచి మంచి బ్యాగులు ఉంటాయి, కానీ మనం బ్యాగ్ తీసుకోవాలంటే మనకు నామూషి ఉంటుంది. కానీ బాగా డెవలప్ అవుతున్నటువంటి కంట్రీస్ చూడండి, వాళ్ళు బ్యాగ్ క్యారీ చేసుకుంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ ఐటమ్స్ వాళ్ళే క్యారీ చేస్తారు. ఎందుకంటే దాని మీద కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి నువ్వు ఒక క్యారీ బ్యాగ్ క్యారీ కొనాలంటే ఆడ ఒక వన్ డాలర్ టూ డాలర్ ఉందనుకోండి, ఆ వస్తువు దానికంటే తక్కువ ఉండవు, లేకపోతే దాంట్లో ఆఫ్ రేట్ ఉంటుంది. ఉదాహరణకి మీరు కూరగాయలు ఒక కిలో కొనాలనుకుంటే, ఒక క్యారీ బ్యాగ్ వేయాలనుకుంటే ఒక ట్వంటీ రూపీస్ అనుకోండి, ఇది టెన్ రూపీస్ వేసారు అనుకోండి క్యారీ బ్యాగ్, మీరు ఏం చేస్తారంటే ఇంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఒక బ్యాగ్ అనేది క్యారీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు అది చీప్గా దొరకడం, తక్కువ రేట్లో దొరికేసరికి ఏం చేస్తారంటే మనం క్యారీ బ్యాగ్ ఎక్కడైతే ఇస్తాడో వాడి దగ్గరికి పోతాం. మనం ఎవరైతే క్యారీ బ్యాగ్ ఇయ్యారో వాడి దగ్గరికి పోం. ఎందుకంటే అది మనం ఫెసిలిటీ అనుకుంటున్నాం, కానీ అది మనకు మనము మనం మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్క విషయాన్ని మీరు అంటే మన మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ అనేది మీరు బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మన తాతలు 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 మనకు ఒక మంచి అందమైన ప్రపంచాన్ని ఇచ్చేసిపోయినారు, మనం దాన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రపంచం అనే దాంట్లో ఇప్పుడు మనకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు చూసిన దాంట్లో దాదాపు మన ఊరే చాలా మారిపోయింది. మనం మనం ఆడుకున్నటువంటి స్థలాలు లేవు, మనం ఆడుకున్నటువంటి చెట్లు లేవు, మనం ఎక్కినటువంటి చెట్లు లేవు, మనం ఆడి ఈదినటువంటి కాలువలు లేవు, మనం ఆడినటువంటి నదులు మన ఏది బావులు లేవు. అంటే మనం ఏంటంటే మనము మనకు పది సంవత్సరాల క్రితం చూసినటువంటి ఎన్విరాన్మెంట్ అనేది మనం పది సంవత్సరాలలోనే మనకు కనుమరుగైపోయిందంటే మనం మన పిల్లలకు కానీ మన వాళ్ళ పిల్లలకు కానీ మనం మంచి అందమైనటువంటి ప్రపంచాన్ని ఇవ్వాలంటే మనము ఎంతవరకు జాగ్రత్తతో ఉండి మనం ఎంత భద్రంగా మనం వాళ్ళకి ఇస్తామో వాళ్ళంతా ఆరోగ్యంగా వారు అంత అభ్యుదయంగా అంటే వాళ్ళ తెలివితోటి వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి మనం పిల్లల్ని మ్యాక్సిమం ఏదన్నా కూరగాయలు పంపించినా దేని పంపించినా ఒక బ్యాగ్ ఇచ్చి పంపించి అలవాటు చేస్తే వాళ్ళకు కూడా ఆ plastic తోటి ఎంత మనకు అనర్థాలు జరుగుతున్నాయని చెప్తే మనకు తెలిసిపోతుంది. చాలా బొమ్మలు వస్తున్నాయి, భూమి ఉంది, ఆ భూమిని ఒక plastic కవర్లో మూట కట్టేసి చూపిస్తున్నారు. అంటే ఏంది, మొత్తము plastic మయము అయిపోతుంది. సముద్రాలు, నదులు అంటే మొత్తం కాలుష్య కారకాలుగా అయిపోతున్నాయి. కాబట్టి ఇది మీరు ఒక మంచి ప్రోగ్రామ్ను పెట్టిండ్రు. మీరు కూడా ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా బాడీ పెయిన్స్ వస్తుంటాయి పిల్లలకి, అంటే ఒక బోన్ పెయిన్ వస్తుంది, ఎక్కడనో ఒక దగ్గర వస్తూ ఉంటుంది. వాళ్ళు పిల్లలు చెప్తా ఉంటారు కానీ మనం అంత అబ్జర్వ్ చేయం, ఏ చిన్నదే కదా అని హాస్పిటల్ తీసుకుపోతాం, ఏదో టాబ్లెట్ ఏదో వేయించేస్తాం. కాకపోతే ఏంటంటే ఏదైతే బోన్ కానీ ఏదన్నా కానీ బాగా కంటిన్యూస్గా పెయిన్ వస్తుందంటే అది లీడింగ్ టు క్యాన్సర్. ఎక్కడన్నా చిన్న కంతి ఉంది, అది అది ఎక్కడో ఉంటుంది బాడీలో, ఒత్తితే ఇట్లా గడ్డలా ఉంటుంది, అది కొద్ది పెయిన్ వస్తుంది అనుకోండి, ఒత్తితే నొప్పి రాకపోతే ఏం కాదు, దాన్ని ఒత్తితే కొద్దిగా నొప్పి అనిపిస్తుంది అనుకోండి, అది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. అది మారి అది పగిలి ఏమవుతుంది అంటే దాంట్లోకి వెళ్ళి కొన్ని లక్షల అవి బ్లడ్లో కలిసిపోతాయి, అది బాడీ అంతా పాయిజన్ చేయడము చేస్తుంది. కాబట్టి మీ పిల్లలతో మాట్లాడేటప్పుడు కానీ, మీరు మీ బాడీని అబ్జర్వ్ చేసుకునేటప్పుడు కానీ, మీరు మీకు సంబంధించి నొప్పులు ఎక్కడైనా కంటిన్యూస్గా ఉన్నాయని అనుకున్నప్పుడు కానీ ఏం చేయాలంటే ఆ టెస్ట్లు చేయించుకోవడం కానీ, అది చేయించుకోవడం లేదంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అయిపోతుంది. అంటే లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే మా మేనత్త వాళ్ళ బాబు రిలేషన్ అవుతుంది, పాప బెడ్ మీద ఇట్లా పడుకున్నది, పడుకొని కింద పడ్డది, కింద పడంగానే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఆడ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది, హాస్పిటల్ అన్ని చూపించారు, దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు చూపిస్తే అందరూ యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, చాలా రకాల టాబ్లెట్స్ ఇచ్చారు, కానీ అమ్మాయికి తగ్గలే. ఒక నైట్ ఏమైంది, సడన్గా మొహం అంతా ఉబ్బిపోయింది, చెవులు ఉబ్బిపోయినాయి, అంతా బాడీ అంతా ఫుల్ విపరీతమైన స్వెల్లింగ్ వచ్చేసింది. వాళ్ళకి డౌట్ వచ్చేసి ఒక డాక్టర్ దగ్గర తీసుకుపోతే ఈ సిమ్టమ్ టు క్యాన్సర్ అని చెప్పింది. ఎంత ఏజ్ ఉంటుంది ఈ పాప కంటే కొద్దిగా పెద్దది, అంటే లెవెన్ ఇయర్స్ ఉంటుంది అంతే. బ్లడ్ క్యాన్సర్ ఉంది. ఆమె పోయి తీసుకొచ్చి మన హాస్పిటల్లో జాయిన్ చేస్తే దాదాపు ఇప్పటి వరకు నలభై లక్షలు ఖర్చు అయినాయి, ఇంత ఫార్టీ ల్యాక్స్. అంటే మనం ఎన్ని ఎంత సంపాదిస్తే మనం ఎంత ఖర్చు పెట్టుకోవాలా. ఇంకొకటి ఏంటంటే మీకు మంచి బెస్ట్ సజెషన్ అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో తెలియదు కానీ ప్రతి ఫ్యామిలీ కంపల్సరీగా హెల్త్ ప్యాకింగ్ చేయించుకోండి. మనకి ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరు చేయించుకోండి. అది మనము ఇంట్లో ఒక దావత్ చేసినంత కాదు, ఏమంటే మనము బోనాలు చేస్తాము, ప్లస్ లేదంటే ఏది దాన్ని ఏమంటే బొడ్రాయి చేస్తాము, లేదా చిన్నోని బర్త్డే చేస్తాము. ఎంత చిన్న బర్త్డే చేసినా కానీ ఐదు నుంచి పదివేలు అయితే ఖర్చు అవుతాయి, అంతే తక్కువ. నీ ఇంట్లో పిలిచి నీ ఇంట్లో తిండి పెట్టి నీకు చేయాలన్నా కానీ పదివేలు అవుతాయి. కాబట్టి ఏం చేయండి అంటే ఎప్పుడైతే మీరు చిన్న వయసులో మీ ఫ్యామిలీ ఉందనుకోండి, ఉదాహరణకి ఓల్డ్ ఏజ్ పీపుల్ కట్టాలంటే ఎక్కువ అవుతుంది, లక్ష లక్షన్నర అవుతుంది. కానీ మీ కుటుంబానికి సంబంధించి మీరు చేసుకోవాలనుకుంటే ఎంత నైన్టీన్ థౌసండ్. ఇప్పుడు మీ చిన్న ఏజ్ చాలా, ఇప్పుడు నాది ninety seven ninety eight batch tenth, మీరు ట్వెల్వ్ థర్టీన్ అంటే మీ పిల్లలు ఇప్పుడే పెద్ద అవుతారు. నాకు తెలిసి మోస్ట్లీ ఒక పద్నాలుగు వేలు పదిహేను వేలు పడుతుంది. అంటే మీరు రోజు వేసుకోండి, రోజు ఎంత అవుతుంది మా twenty five rupees thirty rupees forty rupees పడుతుంది ఇయర్లీ యాన్యువల్లీ. కానీ అది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ఒకసారి forty lakhs fifty lakhs sixty lakhs అయినా సరే మిమ్మల్ని ఆర్థికంగా అది కాపాడనీకి వస్తుంది. ఇప్పటి నుంచి మీరు కంటిన్యూ చేసుకుంటూ పోతా ఉంటే ఏమైందంటే బోనస్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఫైవ్ ల్యాక్స్ చేసారు, క్లెయిమ్ చేయలేదు, నెక్స్ట్ టైం అది టెన్ ల్యాక్స్ పోతుంది అదే పేమెంట్ తోటి. మళ్ళీ ఆ ఇయర్ క్లెయిమ్ చేయలేదు, మళ్ళీ అదే ఫిఫ్టీన్ ల్యాక్స్ పోతుంది. అంటే మీ యొక్క క్రెడిబిలిటీని బట్టి మీకు వచ్చేటువంటి ప్యాకేజ్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ చిన్న వయసులోనే అది స్టార్ట్ చేసుకోండి. ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ. మీరు కూడా చిన్న ఏజ్లోనే ఒక టర్మ్ పాలసీ అనేది ఒకటి పెట్టుకోండి. టర్మ్ పాలసీ అంటే ఒక వన్ క్రోర్కో లేకపోతే ఫిఫ్టీ ల్యాక్స్కో థర్టీ ల్యాక్స్కో ఎంతో పెట్టేసుకుంటే ఏమైందంటే ఈ ఏజ్లో మీకు ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుంది అనుకోండి, మీరు ఒక టెన్ ఇయర్స్ తర్వాత కట్టాలంటే అది ఫార్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. ఇదే ఇదే అమౌంట్ మీరు కట్టుకుంటూ పోతే ఇదే అమౌంట్లో మీకు ఆ టర్మ్ పాలసీ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మన భవిష్యత్తు అనేది మన చేతిలో ఉండదు. పుట్టడము తర్వాత మన జీవితం మనం ఏదో లీడింగ్ చేస్తాం. ఈ రోజు లేవగలిగితేనేమే లేస్తాం, లేకపోతే ఏం జరుగుతుందో తెలియదు. మేము చాలా పరిస్థితులు చూస్తున్నాము, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు. కనీసం హాస్పిటల్కి పోతే కూడా హాస్పిటల్ భరించలేని, ఒక యాక్సిడెంట్ అయితే ఎట్ ఏ టైం ఒక పది లక్షలు ఇరవై లక్షలు కావాలంటే పెట్టలేని పరిస్థితి ఉంది. ఒక హెల్త్ కార్డు ఉందంటే చాలు, మీరు హాస్పిటల్ జాయిన్ అయితే మొత్తం ట్రీట్మెంట్ అంటే ఫ్రీ అవుతుంది. ఎంత అర్ధరాత్రి అయినా సరే, అపరాత్రి అయినా సరే, ఎక్కడైనా సరే, ఏ హాస్పిటల్కి అయినా సరే మీకు హెల్త్ కార్డు అనేది ఉందంటే, హెల్త్ ఇన్సూరెన్స్ ఉందంటే మీరు ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి ముందర చేతులు చాచాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఆస్తిని అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మీరు తింటారో తినరో ఇంకేం చేసుకుంటారో కానీ ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయించుకోండి. వెహికల్లకి ఇన్సూరెన్స్ చేయించుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒకటి కంపల్సరీ పెట్టుకోండి. ఇవి చాలా చిన్నగా కనబడతాయి, జరగనంత వరకు జరగనంత వరకు చిన్నగా కనబడతాయి. ఒకసారి ఇన్సిడెంట్ జరిగినాక అవి చాలా పెద్ద విషయాలుగా కనబడతాయి. నాకు ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించినందుకు నన్ను నా తరపున సారీ చెప్తున్నాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.